మా తమ్ముడి పెళ్లి డ్రెస్సు, మా అమ్మ పట్టుచీర, ఇవన్నీ నాకు మధురమైన జ్ఞాపకాలు. ఈ జ్ఞాపకాలని పదిలంగా దాచుకోవడానికి నాకు ఒక అవకాశం దొరికింది. ఇది మీలో కూడా చాలా మందికి ఉపయోగపడుతుంది. అందుకే ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నా, సేవ్ చేసుకుని చూసేయండి. మన రాజమండ్రిలో పట్టు చీరల దగ్గర నుంచి premium collection, పార్టీవేర్, మెన్స్ collection వరకు ప్రతి ఫ్యాబ్రిక్ని కూడా చాలా నీట్గా, హైజీన్గా స్టీమ్ ఐరన్ చేసి మరి క్లాత్ క్వాలిటీని కాపాడే
you clean laundry service గురించి చూపిస్తున్నా. ఇక్కడ సర్వీస్ నాకైతే చాలా బాగా నచ్చింది. దానికి కారణం ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ షైనింగ్ కానీ పోకుండా స్టీమ్ ఐరన్ చేస్తున్నారు. దీంట్లో వాడే ఎకో ఫ్రెండ్లీ కెమికల్ కూడా క్లాత్కి ఎలాంటి హాని చేయదు.
మన అమ్మమ్మలు వాడిన అలనాటి చీరలను తీసుకొచ్చినా కూడా సరికొత్త చీరల్లా తయారు చేసి మరీ ఇస్తున్నారు. మన రాజమండ్రిలో ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ బ్యాకే స్టార్ట్ చేసిన ఈ యూక్లీన్ ఇప్పుడు ఫిఫ్త్ ఇయర్ లో అడుగుపెట్టింది. టెన్ థౌసండ్ ప్లస్ హ్యాపీ కస్టమర్స్ తో సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న ఈ యూక్లీన్ సర్వీసెస్ చాలా బాగున్నాయి. మనం ఇచ్చిన ఐటమ్స్ పిక్ చేసుకున్న దగ్గర నుంచి డెలివరీ ఇచ్చే వరకు ప్రతి ప్రాసెస్ కూడా ఇక్కడే జరుగుతుంది. ఇక్కడ పట్టు చీరలు, మెన్స్ premium collection, షూస్ cleaning, కార్పెట్ cleaning,
కర్టెన్స్, టాయ్స్, blankets, daily laundry ఇలా అన్ని రకాలు కూడా చాలా హైజీన్ గా క్లీన్ చేస్తారు. మెయిన్లీ వీళ్ళు చేసే స్టీమ్ ఐరన్ వల్ల ఫ్యాబ్రిక్ ఉన్న క్వాలిటీ కానీ షైనింగ్ కానీ ఎప్పటికీ అలానే ఉంటుంది.
మీరెంత హ్యాపీ ఫీల్ అయ్యే ఇంకో విషయం చెప్పనా?
కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎక్స్ప్రెస్ డెలివరీ కూడా ఇస్తారు. మరి ఇంకెందుకు లేటు? ఈ సర్వీసెస్ని మీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మీ పిల్లల క్లాతింగ్ని, షూస్ని చక్కగా క్లీన్ చేయించుకోండి.
మన రాజమండ్రి ఏవిఆర్ రోడ్లో ముగ్ధా షోరూమ్ ఆపోజిట్లో గల్లీ మార్ట్ పైనే ఉంటుంది you clean.